ఎట్లేదన్నా కూడా నెలకు 800 నుంచి 900 రూపాయల దాకా కరెంటు బిల్లు వస్తూ ఉంది. అదే పిఎం సూర్య గారి ద్వారా 2,10,000 రూపాయలు పెట్టి మీరు కానీ ఒక స్కీమ్ కానీ తీసుకోగలిగితే 78,000 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సబ్సిడీ వస్తుంది. 20,000 రూపాయలు మీ చేతి వాట పెట్టుకోవాలి. 1,12,000 బ్యాంక్ మేనేజర్ మీకు రుణంగా ఇస్తారు. ఆ ఇచ్చిన రుణాన్ని కూడా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల కాలం పాటు తిరిగి కట్టుకునే వెసులుబాటు ఉంటుంది. దానికి జీవితకాలం 25 సంవత్సరాలు. ఒక పిఎం సూర్య గారి ఫలకంగా మీరు పెట్టుకుంటే 25 సంవత్సరాల పాటు పనిచేస్తుంది. మీకు తుఫాన్లు వచ్చినా కూడా మనకి రేపల్లె ఈ చుట్టుపక్కల మనకి చినగంజాం దాకా మొత్తం సముద్ర తీరం కాబట్టి తుఫాన్లు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ రైనీ సీజన్లో కూడా ఎక్కువ గాలి రావడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి వాటిని తట్టుకోవడానికి కానివ్వండి, లేదు ఇప్పుడు టైం నిండా 11:30 కాలేదు, మే నెలలో ఉన్నాం, బయటికి పోయి బయట లోపలికి వచ్చేప్పటికి తడిసిపోతారు చొక్కా, అంత ఎండ కాస్తూ ఉంది. అటువంటి ఎండకి పాడు కాదు, తుఫాను వచ్చినా కూడా పాడు కాదు, నీకు 100 కిలోమీటర్ స్పీడ్తో వచ్చే గాలివాన కూడా పాడు కాకుండా ఉండే సిస్టమ్. దానికి ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతూ ఉంటుంది. ప్రతి ఇంటికి అవసరమైన పని కార్యక్రమం అది. దాంట్లో కానీ మీరు 3 kW యూనిట్లు కానీ పెట్టుకోగలిగితే ప్రతి నెలకి మీరు 1200 రూపాయలు యూనిట్ పవర్ కానీ జనరేట్ చేయగలిగితే మీరు రెగ్యులర్ కడతా ఉంది 800 రూపాయలు. 800 రూపాయలు పోగా అదనంగా మీకు 400 రూపాయలు ఆదాయం వస్తుంది. అట్లా 5 సంవత్సరాల పాటు మీరు ఏదైతే 1,12,000 బ్యాంకు నుంచి రుణం తీసుకొని పెట్టుకున్నారో 5 సంవత్సరాల కాలం పాటుగా బాకీ బ్యాంకు రుణం తీరిపోయినా కూడా 6వ సంవత్సరం నుంచి 25 సంవత్సరాలు వచ్చేదాకా కూడా నెలకు 1200 రూపాయలు మీకు సుస్థిరమైన లైవ్లీహుడ్ రావడానికి ఆస్కారం ఉంది. మనం సెర్పు పెట్టిన ప్రాతిపదిక అది జీవనోపాధులు, అదనపు జీవనోపాధులు. జీవనోపాధులు లేని వాళ్ళకి జీవనోపాధులు కల్పించాలి. ఏదైతే చిన్న కొట్టు పెట్టుకొని చేసుకుంటున్నారో వాళ్ళకి వాల్యుయేషన్ ఇచ్చి అదనపు జీవనోపాధులు కల్పించాలి. ఇది మన యొక్క ఉద్దేశం. ఆల్రెడీ ఆ ఇంట్లో ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. అదే పిఎం సూర్యఘర్ ద్వారా పెట్టుకుంటే నెలకు అదనంగా 1200 రూపాయలు అదనంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి అన్ని రకాల చర్యలు కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. మన కుటుంబాలకి ఇది ఒక మంచి ఊతం కింద మీరందరూ కూడా అవైల్ చేసుకుంటారని చెప్పి, తద్వారా ఒక యూనిట్గా 75,000 రూపాయలు సబ్సిడీ అంటే మీరే ప్రతి సంవత్సరం మా వివోఏలు అందరూ కూడా వీపీడీపీ తయారు చేస్తుంటారు. గ్రామాల సర్పంచుల దగ్గర, సెక్రటరీ దగ్గర కూర్చొని వీపీడీపీ తయారు చేసినప్పుడు, సార్ మా ఈ సంవత్సరం మా వెలుగు డిపార్ట్మెంట్ నుంచి ఈ కోటి రూపాయలు మాకు రుణాలు వచ్చినాయి సార్, అంత మటుకు మీ ప్రణాళిక చేసుకుంటారు. కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీలు ఎక్కడ మీరు వీపీడీపీలో పలకరించరు. దానివల్ల ఒక ఇంటికి 75,000 కానీ అంటే మనం ఈ సంవత్సరం కానీ ఒక 20,000 మంది కానీ పిఎం సూర్య గారు మార్చి నాటి కానీ పెట్టుకోగలిగితే 20 ఇంటూ 75,000 వేసుకుంటే ఎంత వస్తుందమ్మా? దాదాపు 300 కోట్ల రూపాయలు సబ్సిడీ రూపాయలు మన గ్రామాలకు రావడానికి ఆస్కారం ఉంటుంది. 300 కోట్ల రూపాయలు సాధారణ గ్రామాల్లో ఒక చిన్న చిన్న కుటుంబాల్లో చేతులు మారుతూ ఉంటాయి అంటే ఎంత ఆర్థికంగా బలంగా ఉంటారో కుటుంబాలు, ఆ ఎస్హెచ్జి సభ్యులు. అది మీరు ఆలోచించుకోవాలి. ముందు ప్రతిఫలం బయట వాళ్ళకి ఇచ్చే బదులు వివోఏగా మీరు కూడా ఎస్హెచ్జిలో సభ్యురాలు కాబట్టి ముందు మీరు ఎంజాయ్ చేయండి. మీరు బాగా ఉందంటే మీరు పక్కన వాళ్ళు కూడా చెప్పండి. దానికి చిన్న ఉదాహరణ కూడా ఇంకొకటి లాస్ట్ ఉదాహరణ సార్ అమ్మా. ఎందుకంటే మీకు చిన్నప్పుడు మన అమ్మమ్మ తాతయ్యలు చెబుతుంటారు, సామెతలు ఎక్కువ చెబుతూ ఉంటారు. సందర్భం వచ్చినప్పుడు ఆ సామెతను గుర్తుపెట్టుకొని మనం పని చేసుకుంటూ పోతామని చెప్పి. అట్నే ఒక వివోఏ 2 సంవత్సరాల క్రితం పిఎంఈజీపీ కింద లోన్లు ఇప్పిస్తాం రామ్మ అంటే, నాకెందుకు సార్ ఈ వ్యాపారాన్ని కొత్తగా పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాను, ఇద్దరు బిడ్డలు చదివించుకుంటున్నా, నా సంఘంలో నేను చదువుకున్న దాన్ని కాబట్టి నన్ను వివోఏగా పెట్టుకున్నారు, నాకు అది సరిపోతుంది సార్. ఓకే తల్లి, నువ్వు ఇంట్లోనే ఉంటావు కాబట్టి ఏం పని చేయొద్దు. బయట పెట్టారు కంప్యూటర్ మేట్ టైలరింగ్ మిషన్ 5 లక్షల రూపాయలు, 130 రకాల కుట్టికలు అల్లికలు కంప్యూటర్లో తయారు చేసి పెంట వేస్తారు. ఆ పెంట దాన్ని పెట్టుకోవటం, నీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకొని కూర్చుంటే జాకెట్ పీస్ తయారయ్యి 10 నిమిషాలు బయటకు వచ్చేస్తుంది. అదే కటింగ్ చేసుకుంటుంది, అదే స్టిచ్చింగ్ చేసుకుంటుంది. ఒక అరగంట తర్వాత జాకెట్ పీస్ చేతిలోకి వచ్చేస్తుంది. మామూలుగా జాకెట్ పీస్ 150 రూపాయలు, ఏమా 150 రూపాయలు జాకెట్ పీసు. దాన్ని కుట్టించుకుంటే మళ్ళీ బయటికి పోయేళ్ళకి 100 రూపాయలు, 250 రూపాయలతో మన జాకెట్ కుట్టు వస్తుంది. కానీ ఈ రోజుల్లో వస్తున్న ఫ్యాషనైజ్డ్ టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు దాన్ని డిజైన్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు పెళ్ళిళ్ళకి వాటికి కానీ పోతూ ఉంటే కనీసం 2000 తక్కువ కాకుండా డిజైన్లు తయారు చేసుకుంటూ ఉన్నారు. హైదరాబాద్ లాంటి సిటీలో, అంటే ఎక్కువ ముస్లిం కల్చర్ ఉన్న సిటీలో.